వందేమాతరం విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పీచ్ స్టార్ట్ చేస్తే భారతీయ జనతా పార్టీ యాంగిల్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సమర్థించింది. తిరుపతి ఎంపీ గురుమూర్తి దాని మీద కీలకమైన ఉపన్యాసం ఇచ్చారు. బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ గీతం కేవలం పాట కాదు, సామాన్యుల్ని స్వతంత్ర సమరయోధులుగా మలిచిన శక్తి, అది దేశమాతకు ఆత్మ అని అభివర్ణించారు. పేదలు, బలహీన వర్గాలు, రైతులు, విద్యార్థులు భవిష్యత్తును కాపాడడమే నిజమైన దేశభక్తి అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. జగన్ పాలనలో పేదల కోసం అమలు చేసిన సంక్షేమ పథకాలంటూ ఈ సందర్భంగా మళ్ళీ ఆ పాయింట్స్ గుర్తు చేసుకొచ్చారు. వివక్ష లేకుండా అమలు చేసిన ఈ కార్యక్రమంలో వందేమాతరం అర్థాన్ని ప్రతిబింబిస్తున్నాయంటూ ఈ సందర్భంగా టచ్ చేసుకొచ్చారు. మరోవైపున ఈ అంశంలో కూడా ఆంధ్ర అంశాలను తీసుకొచ్చారు. విద్య, వైద్యం ప్రైవేటీకరణ, అన్నం పెట్టే రైతుకు కనీస మద్దతు ధర దక్కట్లేదు, పాఠశాలలో హాస్టల్లో కలుషిత ఆహారం తిని చిన్నారులు ఆసుపత్రి పాలవుతున్నారు, దళిత బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ ప్రస్తావిస్తూ.